ఇప్పుడు మీరు చూడబోతారు ఒక వింత. అక్షయ మీ ముందర మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది వింటాం అందరం కలిసి.
ముందుగా తెలుగుదేశం పార్టీ స్థాపకులు, తెలుగుతనానికి నిలువెత్తి కీర్తి, తెలుగు జాతికి నిరంతరం స్ఫూర్తి, తెలుగు వారికి అసాధారణ వ్యక్తి అయిన మనన్న కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, సభకు విచ్చేసిన ప్రజలకి, పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నా పాదాభివందనములు. శ్రీ చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైవ తేదీన చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం నారావారి పల్లెయందు సామాన్య రైతు కుటుంబంలో గౌరవనీయులైన శ్రీ అమ్మని అమ్మ అర్జునప్ప నాయుడు గారి మొదటి సంతానంగా జన్మించారు. ఈయన ప్రాథమిక విద్య శేషాపురం పట్నంలో పూర్తి చేశారు. హై స్కూల్ చదువు చంద్రగిరిలో చదివి ఆపై చదువులు తిరుపతిలోని ఎస్సీ యూనివర్సిటీ నందు పూర్తి చేశారు. ఇరవై ఐదు సంవత్సరముల వయసులో రాజకీయాలలో అడుగుపెట్టి మొట్టమొదటిసారిగా శాసన మండలి ఎన్నికల్లో మొట్టమొదటి నియోజకవర్గానికి నామినేషన్ వేశారు. ఈయన రాజకీయ గురువు ఆచార్య ఎన్జి రంగా పోతూరి రాజగోపాలరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం ఎన్నికల్లో చంద్రగిరి నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొంది అసెంబ్లీ చరిత్రలో యువ ఎమ్మెల్యేగా రికార్డు సాధించిన నాయకులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది వందల ఎనభై సెప్టెంబర్ పదిన ఎన్టీఆర్ పెద్ద కుమార్తె భువనేశ్వరి గారితో వివాహం జరిగినది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవిరామముగా ఆంధ్ర ప్రజల ప్రగతి కోసం ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా నిర్విరామంగా కృషి చేస్తూ ఎన్నో పథకాలు అన్ని వర్గాల వారికి సంతృప్తికరంగా చేస్తూ ఉన్నారు. వాటిలో కొన్ని పథకాలు తెలియపరుస్తున్నాను. నీరు చెట్టు పథకం క్రింద అన్ని గ్రామాలలో నీరు సమృద్ధిగా ఉండాలని, హరిత విప్లవం సాధించాలని ఆయన కోరిక. వృద్ధులకు పెన్షన్ పథకం, అరవై సంవత్సరములు దాటిన వారికి, వితంతువులకు వెయ్యి రూపాయలు, వికలాంగులకు పదహైదు వందల రూపాయలు ఇచ్చిన మహానుభావులు. పోలవరం ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టుతో వేల ఎకరాలు సాగులోకి వచ్చి ఆహారపు కొరత లేకుండా చేయాలన్న భావన. పట్టిసీమ ఎత్తిపోతల పథకం, దీని వలన రాయలసీమలో నీటి సరఫరా, ముఖ్యంగా పులివెందుల కోసం. దివ్యాంగులకు మోటార్ సైకిల్ పథకం, దివ్యాంగులకు మోటార్ సైకిల్ ఇచ్చుటలో ఆయన ధర్మగుణం తెలుస్తుంది. రైతు రథం పథకం, ఈ పథకం క్రింద సన్నకారు రైతులకు వ్యవసాయంలో సులభతరం చేయడం. రుణమాఫీ పథకం, ఈ పథకం క్రింద మన రైతుల భూములను కంప్యూటర్ కంప్యూటర్కు ఎక్కించి భద్రపరచడం. ఎన్టీఆర్ జలసిరి పథకం, ఈ పథకం క్రింద ఫైవ్ హెచ్పి మోటార్లు రైతుల బోరుబావులకు ఇవ్వడం. సంచార వైద్య సేవలు, ఈ పథకం క్రింద
అచ్చా, ఒక్క నిమిషం అమ్మా. చాలా బాగా మాట్లాడి చూసారా మీరు? మీరెవరన్నా పోటీ పడతారా ఈ అమ్మాయితో? పోటీ పడే ఉన్నారా? పోటీ పెడతామంటే మీరుంటే రండి, ఇప్పుడే పోటీ. ఎవరన్నా ఉన్నారా? Telugu Desam పార్టీ నాయకులు కూడా లేరు. ప్రభుత్వంలో ఉండే కలెక్టర్ కూడా నేను పోటీ పడలేను సార్, నన్ను వదిలేను అంటున్నాడు. అంత నాలెడ్జ్ ఉంది. చిన్నారులు మీరు చూశారు, ఇది వాళ్ళకుండే ప్రతిభ. ఒకసారి కానీ మనం చెప్పగలిగితే, అంటే ఐదు గంటలకు అయిపోతుందమ్మా, మళ్ళీ ఇంకొకసారి పిలిపించి మాట్లాడిస్తాను, మళ్ళా మాట్లాడిద్దాం. ఇప్పుడు ఈ అమ్మాయిని నువ్వు పెట్టుకోండి మాట. ఈ అమ్మాయికి నేను ఒక యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ వేసి, ఈ అమ్మాయి పెరిగే లోపల ఆ డబ్బులు కూడా పెరగాలి, ఇది గుర్తుండాలి. ఆ అమ్మాయి ప్రతిభను గుర్తించి ఈ అమ్మాయిని ఒక యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం. మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందించండి, ఆశీర్వదించండి. నాకు వీళ్ళ మీద నమ్మకం, ఈ పిల్లలు రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో చరిత్ర సృష్టించబోతున్నారు. చాలా సంతోషం, గర్వపడుతున్నా. మొన్నైతే కొంతమంది పిల్లలు వచ్చారు ఇదే మాదిరిగా, ఏం అడిగినా తడుముకోకుండా చెప్పేస్తున్నారు. అంటే ఒకరికొకరు పోటీ పడుతున్నారు. ఆ పోటీలో మన రాష్ట్రం నాకు ఏమాత్రం అనుమానం లేదు. నేను అనుకున్న నాలెడ్జ్ స్టేట్ కింద, ఎడ్యుకేషన్ హబ్ కింద ఇది తయారవుతుంది. నువ్వు బాగా చదువుకొని డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, ఏమవుతావు?
ఐఏఎస్.